బుద్ధ విగ్రహం తొలగించినందుకు నిరసనగా ఈ నెల 30వ తేదీన నిర్మల్ జిల్లా ముధోల్లో నిర్వహించనున్న చలో బోరిగాం బహిరంగ సభను విజయవంతం చేయాలని మాల విద్యార్థి నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు చలో బోరిగాం గోడ పత్రికను ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెలలో బుద్ధ జయంతి రోజున బోరీగాంలో ఉన్న స్థానికులు బుద్ధుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని పూజలు చేస్తున్న నేపథ్యంలో కొందరు బీసీ కులానికి చెందిన వ్యక్తులు వచ్చి దళితులపై దాడులు చేసి బుద్ధుడి విగ్రహాన్ని ధ్వంసం చేశారని మండిపడ్డారు. బుద్ధుని విగ్రహాన్ని ధ్వంసం చేసిన వ్యక్తులపై ఇప్పటి వరకు స్థానిక ఎమ్మెల్యే కానీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆరోపించారు.
చలో బోగిరాం. ముధోల్ నియోజకవర్గం బోరిగాం విలేజ్లో బుద్ధ జయంతి రోజున మే 12 తారీఖున ఆ బుద్ధ జయంతి కార్యక్రమాన్ని దళితులంతా కలిసి బుద్ధ జయంతి రోజున బుద్ధుని పూజిస్తూ అక్కడ ప్రజలంతా కలిసి మాల సామాజిక వర్గానికి చెందిన ఒక 100 మంది ప్రజలంతా ముక్కుమ్మడిగా కూలి బుద్ధునికి ఆ రోజు బుద్ధ జయంతి కార్యక్రమం కాబట్టి అక్కడ పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, మహిళలు అక్కడ వృద్ధులు పురుషులు అంతా కలిసి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ప్రపంచంలోనే బుద్ధుడు శాంతికి చిహ్నంగా ఉన్న సర్వమనానికి శాంతి కోరుకున్న వ్యక్తి బుద్ధుడు కాబట్టి ఆ రోజు బుద్ధ జయంతి చేస్తుంటే అక్కడ అగ్రకులాలుగా బీసీల ముసుగులో ఉన్న 300 కాపులు బీజేపీ ఏజెంట్లుగా అక్కడ ఉంటూ అక్కడ బీజేపీ ఎమ్మెల్యే రామారావు పాటిల్ గారు అక్కడ ఇంతవరకు దాడి జరిగిన ఆ మహిళలని చూడకుండా ఎదల మీద తన్నుకుంటా బంగారు గొలుసులు గుంజుకొని పోవడం జరిగింది. ఆ వీడియోలలో చూస్తే చాలా బాధాకరంగా ఉంది. అక్కడ ఎమ్మెల్యే ఏమంటుండు, మేము యాక్షన్ తీసుకుంటాం, యాక్షన్ తీసుకుంటాం అంటుండు. కానీ ఇంతవరకు ఆ దాడికి పాల్గొన్న 500 మంది పై ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అక్కడ ఎస్పీకి కానీ, జిల్లా కలెక్టర్ కానీ, దళిత సంఘాలు కానీ, సమత సైనిక దళాలు కానీ, అక్కడ స్థానికంగా దాడికి గురైన ప్రజలు కానీ పోయి కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఈ నెల మేము 30వ తారీఖున చలో ముధోల్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఉస్మానియా యూనివర్సిటీ తరఫున పెద్ద ఎత్తున ఉస్మానియా యూనివర్సిటీ దళిత సంఘాలుగా, మాల విద్యార్థులుగా అక్కడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా యావత్ తెలంగాణ రాష్ట్రంలోని దళిత సమాజాన్ని కానీ, దళిత సంఘాలుగా పేరు చెప్పుకుంటున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళిత సంఘాలు, కుల సంఘాల నాయకులు ఈ విషయం పైన దళిత ఎమ్మెల్యేలుగానే స్పందించాలా? ఒక్క మాల మాదిగలు ఈ దాడి జరుగుతుందంటే ఇంతవరకు ఏ ఎమ్మెల్యేలు స్పందించలేదు. రాష్ట్రంలో భట్టి విక్రమార్కగా మీరుగానే ఒక దళిత ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంతవైపు కూడా అక్కడ దళితులపై, మాలలపై దాడి జరిగితే ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఈ దాడి జరిగిన అక్కడ దుండగులను వెంటనే శిక్షించాలి. అక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉండి కాబట్టి ఇంతవరకు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కేసులు ఎలాంటివి కాలేదు. కాబట్టి ఈ చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ నెల నిర్వహించదలబెట్టిన ఈ చలో ముధోల్ బోగిరాం గ్రామం బోరేగాం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా. ఈ రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అందగత్తెల పేరుతోటి వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా సుందరమణిని తీసుకొచ్చి ఇక్కడ బుద్ధ విహార్ నాగార్జున సాగర్ తీసుకుపోయి విజిటింగ్ చేపిస్తున్నారు. అదే వేరే గుళ్ళని చేపించట్లేరుగా, బుద్ధవనాన్ని విజిటింగ్ చేపిస్తారు. అదే మీరు బుద్ధుడు శాంతికి ప్రపంచం అంతా అని మహిళలకు ఒక దిక్సూచిగా చూపించారు బుద్ధ జయంతి రోజు. అదే బుద్ధ జయంతి రోజు అక్కడ బోరిగాం గ్రామంలో అక్కడ దళితుల మాలలపై దాడి జరిగింది. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ నెల 30 తారీఖున జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దళిత సమాజాన్ని యావత్